Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ పుల్ల పుల్లగా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు మామిడికాయ పప్పు తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడిప్పుడే కదా మామిడికాయలు వస్తున్నాయి కదండి. మామిడికాయ పప్పు తయారు చేసే విధానం ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మామిడికాయ పప్పు తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ కప్ అనేది కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు రెండు కలిపి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కందిపప్పుతో చేస్తాం, ఒక హాఫ్ ఇది తీసుకోండి, ఒక హాఫ్ ఇది తీసుకొని చేసుకోండి. చాలా కప్పు పెసరపప్పు, ఒక హాఫ్ కప్పు కందిపప్పు, ఈ రెండు వేసేసుకొని ఒక 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పుతోనే చేసుకుంటాము. రెండు కలిపి చేయటం వల్ల అసలుకి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా 3-4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న ఈ పప్పులో ఒక టమాటా చిన్న చిన్న పీసెస్ కట్ చేసినవి, పచ్చిమిర్చి పప్పులో ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కారం అనేది తక్కువ వేసుకోవాలి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి పప్పులో, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మామిడికాయ పైన చెక్కు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసే కప్తో తీసుకున్నాము, 1 కప్ అయిందండి. ఈ కప్తోని 3 కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పప్పు ఉడికిన తర్వాత పొంగకుండా ఉంటుంది పైన అనేది. మూత పెట్టేసేసుకొని ఒక 5 లేక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి. 5 విజిల్స్ వచ్చిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చల్లారిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయిన పప్పుని బాగా మెత్తగా మెదుపుకోవాలి పప్పు గుత్తితో. ఇలా పప్పు బాగా మెత్తగా చేసుకునేటప్పుడే మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకుందామండి. సాల్ట్ వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారం. ఇవన్నీ వేసిన వెంటనే కూడా బాగా మెత్తగా మెదుపుకుందాము. ఈ విధంగా పప్పు అంతా కూడా బాగా మెత్తగా మెదుపుకున్న వెంటనే కూడా పప్పు అంతా చూస్తున్నారు కదా ఎంత టైట్గా ఉందో. ఇలా టైట్గా లేకుండా కొద్దిగా వాటర్ అనేది వేసేసుకుందాము. ఎంత పలుసు కావాలి అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని వాటర్ వేసుకోండి. కొద్దిమంది చిక్కగా పప్పు అనేది బాగా చిక్కగా ఉంటే ఇష్టపడతారు, కొద్దిమంది కొద్దిగా పలుసుగా ఉండాలి. బాగా చిక్కగా ఉన్నా బాగుంటుందండి, కొద్దిగా పలుసుగా ఉన్నా బాగుండదు, మీడియంగా ఉంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది మళ్ళీ చల్లారిపోయిన తర్వాత కొద్దిగా టైట్ అయిపోద్దండి. అందుకని ముందుగానే మనం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయిన వెంటనే కూడా కొద్దిగా మెంతులు వేగుతూ ఉండంగానే ఒక 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు, కచ్చిపిచ్చిగా నూరుకున్న ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలండి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి బాగా. తాలింపు అంతా కూడా బాగా వేగిపోయిన వెంటనే కొద్దిగా ఇంగువ, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా మెత్తగా మెదుపుకున్న పప్పు అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. వేసిన వెంటనే ఇలా మూత పెట్టేయడం వల్ల దానిలో ఉన్నంత మంచి స్మెల్ బయటకు పోకుండా మరింత టేస్ట్ వస్తుంది పప్పు అనేది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఇంకా నేను స్టవ్ బంద్ చేయలేదండి. కొద్దిగా కుక్కర్లో వాటర్ యాడ్ చేసేసుకుందాము. వాటర్ ఈ తాలింపు అంతా కూడా బాగా కలుపుకుందాము. ఇంకా నేను స్టవ్ బంద్ చేయలేదండి. తాలింపు వేసిన వెంటనే కూడా కొద్దిగా ఒక 1 మినిట్ వరకు కూడా పప్పు అనేది ఇలాగే ఉడకనివ్వాలి. అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది. కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి, కొద్దిగా ఇప్పుడు మనం ఇదంతా యాడ్ చేసిన వెంటనే కూడా ఓసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపడిపోతే వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో పులిపే లేదండి, మీకు పుల్లగా కావాలంటే పులిపేసుకోవచ్చు చింతపండు, కానీ నేను చింతపండు వేయలేదు. మామిడికాయ కాబట్టి ఇంక మనం చింతపండు యాడ్ చేసుకోని అవసరం లేదు. ఇదిగోండి మొత్తం ఇలాగ చిక్కబడిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసేద్దాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది. మనం మెంతులు వేసాం కదండి, చక్కగా పైన కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. నేను ఎక్కువ కొత్తిమీర అన్నిట్లో బాగా ఎక్కువ వేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుంది. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం.
తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. T Anu's Kitchen తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్లో తప్పకుండా మీకు తయారు చేసుకొని ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. Okay friends, thank you for watching.